హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. ఈరోజు మనతో పాటు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ రాజేశ్వరి వడ్లమణి గారు ఉన్నారు. Hello ma'am.
Hi.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానమ్మా.
ఇంత యాక్టివ్గా ఉన్నారంటే మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు మ్యామ్.
Thank you.
Ma'am, మనకి మ్యూచువల్ ఫండ్స్లో చాలా మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి.
హ్మ్. చాలా.
దాంట్లో ఏది బెటర్ అంటారు?
ఓకే. సో, మ్యూచువల్ ఫండ్‌లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో కదా! వాళ్ళకి మేము డైవర్సిఫై your money అంటాం.
ఓకే.
డైవర్సిఫై అంటే ఉన్న మనీ అంతా కూడా ఒక్క పిల్ ప్లేస్‌లోనే వేసే కన్నా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్‌లోనే వేయమని. మామూలుగా కూడా మ్యూచువల్ ఫండ్‌లో అనేసరికి అది మ్యూచువల్ ఫండ్‌లో మ వా ఫండ్ మేనేజర్ ఆల్రెడీ ఫండ్‌ని డైవర్సిఫై చేస్తారు.
Okay.
ఆ డైవర్సిఫై చేసే చేసినా కూడా కొంత మనీని మేము ఇప్పుడు కొన్ని మనకి షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి.
Yeah ma'am.
Short term goals కోసం అనేసి ఫండ్స్ డిఫరెంట్‌గా ఉంటాయి. లాంగ్ టర్మ్ గోల్స్ కోసం డిఫరెంట్ ఉంటాయి.
Okay ma'am.
Mid term goals ఉంటాయి.
ఓకే.
వాటి కోసం అనేసి డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి. వంద రూపాయలు పెట్టుకునేవాళ్ళు. రోజుకి వంద రూపాయలు.
Yeah ma'am, అలా కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా!
ఓకే. వాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా సెపరేట్‌గా చెప్తాం అనమాట.
చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
చిన్న బిజినెస్ చేసుకునేవాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది, షాప్ కీపర్స్ ఉంటారు కదా! వాళ్ళకి ఒకేసారి షాప్ రెంట్ ఇవ్వాలన్నా, కరెంట్ బిల్ ఇవ్వాలన్నా ఇవన్నీ కూడా ఇబ్బంది కదా!
అవును మ్యామ్.
సో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తాం అనమాట. వాళ్ళది మొత్తం మంత్లీ ఈ ఎక్స్‌పెన్సెస్ ఎంత అవుతాయో వాటిని డివైడెడ్ బై థర్టీ చేసేసి డైలీ వాళ్ళకొచ్చిన ఇన్‌కమ్‌ని అందులో ఇన్వెస్ట్‌మెంట్ చేయమని చెప్తాము.
Super ma'am.
So that month end అయ్యేసరికి వాళ్ళకేంటంటే ఆహ్, ఇబ్బంది పడక్కర్లేదు.
అవును మ్యామ్.
ఓకే. ఎందుకంటే అన్ని ఎక్స్‌పెన్సెస్ అన్నీ వాళ్ళు పక్కకు తీస్తే మిగిలింది వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. అట్ the same time వీళ్ళ కోసం అనేసి కూడా ఒక లాంగ్ టర్మ్ కోసం అనేసి వంద రూపాయలు డైలీ పెట్టుకోండి అని అది చెప్తాను.
మ్యామ్, నాకు ఒక డౌట్. మీరు ఇందాక అన్నారు కదా!
ఆ!
సో డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి అని అన్నారు కదా!
అవును.
సో మ్యూచువల్ ఫండ్లోనే డిఫరెంట్గా ఇన్వెస్ట్ చేయమంటారా, లేదంటే గోల్డ్ పైన అలా ఇన్వెస్ట్ చేయమంటారా?
ఆ! అదే చెప్తున్నా. సో, ఈ ఇవి అయితే షార్ట్ టర్మ్ కోసం అనేసి ఇవన్నీ గోల్స్ ఉన్నాయి కదా! ఇప్పుడు చాలామంది గోల్డ్ కొనాలి అనేసి అనుకుంటారు. గోల్డ్ కొనాలన్నప్పుడు మనం ఏదో ఒక షాప్‌కి వెళ్తాము. అండ్ అక్కడ గోల్డ్ స్కీమ్స్ పెడుతూ ఉంటాము. సో, గోల్డ్ స్కీమ్స్ పెట్టినప్పుడు ఏమవుతుంది? మనం ఒక పదకొండు నెలల కోసం అనేసి అక్కడ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తాం. పన్నెండో నెలది వాళ్ళే ఇస్తారు మనకి. నాకు పన్నెండు నెలలు వద్దు. నేను ఇంకా లాంగ్ టర్మ్ నేను పెట్టుకోవాలనుకుంటున్నా. ఓకే. స్ లేకపోతే ఎందుకంటే పన్నెండో నెలకి అప్పుడు నేను అక్కడ వెళ్ళి తీసుకున్నానంటే నేను ఆహ్, ఉన్న డబ్బుల్లోంచి ఏదో ఒకటి తీసుకొని వచ్చేయాలి. నాకు ఒక పెద్ద వస్తువు కావాలి.
Yeah!
లేకపోతే మళ్ళీ ఇంకొకటి చీటీ పెట్టాలి. మళ్ళీ పెట్టాలి. సో, అలా కాకుండా మీకు ఇందులోని గోల్డ్ ఫండ్స్ కూడా ఉంటాయి. ఆ గోల్డ్ ఫండ్స్ ఏంటంటే మీ దగ్గర ఎప్పుడు అమౌంట్ ఉన్నదో అప్పుడు మీరు ఇన్వెస్ట్‌మెంట్స్ చేసుకుంటూ ఉండండి.
Okay ma'am.
Okay. So, వాళ్ళ కోసం అనేసి ఉన్నది.
చాలామంది ఇప్పుడు నాకు ఒక డ్రీమ్ హౌస్ కొనుక్కోవాలి ఐదు సంవత్సరాల కోసం అనేసి.
అవును మ్యామ్.
సో నేను డౌన్ పేమెంట్ చెయ్యాలి, ఒక బైక్ కొనుక్కోవాలి, ఒక కార్ కొనుక్కోవాలి, ఒక హాలిడేకి వెళ్ళాలి.
Yeah ma'am.
ఓకేనా? సో ఈ గోల్స్ ఏవైతే ఉంటాయో, ఇంతకు ముందు వీడియోస్లో నేను చెప్పాను కదా, అంటే ఈక్విటీ, డెట్, హైబ్రిడ్ అనేసి.
Yeah ma'am.
So గోల్స్ని బట్టి వాటికి చె- చెప్తూ ఉంటాం అనమాట. So mutual fund is one stop for all your needs. మీకు ఏది కావాలన్నా ఇప్పుడు ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ ఉంటాయి.
Oh.
కొంతమందికి ట్యాక్స్ కోసం అనేసి వీళ్ళ ఆఫీస్లో వాళ్ళు అంటారు, మీరు సేవింగ్ చూపించాలి అనేసి. సో ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ ఉంటాయి. జాబ్లో జాయిన్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ అన్నది ఖచ్చితంగా ఉండాలి.
Yeah ma'am.
So retirement కోసం కూడా మనం ప్లాన్ చేసుకోవాలంటే రిటైర్మెంట్ ఫండ్స్ ఉంటాయి, చైల్డ్ ఎడ్యుకేషన్ ఫండ్స్ ఉంటాయి. ఓకే, ఎక్స్క్లూజివ్గా అవి చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం అనేసి వాడతారు.
అవును మ్యామ్.
సో ఈ ఫండ్స్ని ఏదైతే ఉన్నాయో, ఫండ్ మేనేజర్స్ ఏవైతే ఉంటారో కదా, వాళ్ళు పర్సన్ది ఏజ్ని బట్టి డిఫరెంట్ కేటగిరీస్లోని వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. సో that మనకేమో సేఫ్ ఉండాలి, హై రిటర్న్స్ రావాలి అనేసి. ఓకే, సో మ్యూచువల్ ఫండ్లోని మనకి ఎటువంటివి అంటే లో డ్యూరేషన్లో కావాలి, హై డ్యూరేషన్ కోసం కావాలి, నేను ఒక గోల్డ్ కొనుక్కోవాలి, ప్రతి దానికి కూడా ఉంటాయి.
Thank you so much ma'am.
Thank you.